డాక్టర్ బిఆర్ అంబేద్కర్ రాష్ట్ర సచివాలయం లోపల తెలంగాణ తల్లి విగ్రహాన్ని ఏర్పాటు చేయాలని ప్రజాప్రభుత్వం నిర్ణయించింది. 2024 డిసెంబర్ 9న సచివాలయం లోపల తెలంగాణ తల్లి విగ్రహ ప్రతిష్ఠ కార్యక్రమాన్ని నిర్వహిస్తామని ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ప్రకటించారు. తెలంగాణ స్ఫూర్తిని కాపాడడం కోసం ప్రభుత్వం కృషి చేస్తుందన్నారు. డాక్టర్ బిఆర్ అంబేద్కర్ రాష్ట్ర సచివాలయంలో తెలంగాణ తల్లి విగ్రహ ఏర్పాటుకు సంబంధించి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి స్థల పరిశీలన చేశారు. సచివాలయం ఆవరణలో భవన ప్రధాన ద్వారం ముందు భాగం విగ్రహ ఏర్పాటుకు అనువైన ప్రదేశంగా భావించారు.
2024 నాడు సచివాలయం లోపలనే తెలంగాణ తల్లి విగ్రహం పెట్టే బాధ్యత మేము తీసుకుంటాం. డిసెంబర్ 9, 2009 నాడు యూపీఏ చైర్పర్సన్ శ్రీమతి సోనియా గాంధీ గారి నాయకత్వంలో ఈ దేశ ప్రధానమంత్రి మన్మోహన్ సింగ్ గారి క్యాబినెట్ మంత్రివర్గం శ్రీ చిదంబరం గారు తెలంగాణ రాష్ట్ర ఏర్పాటు ప్రకటనను డిసెంబర్ 9 నాడు ప్రకటించిండ్రు. ఇదే కాకుండా మన నాయకురాలు శ్రీమతి సోనియా గాంధీ గారి జన్మదినం కూడా డిసెంబర్ 9. ఖచ్చితంగా తెలంగాణ తల్లి విగ్రహం సచివాలయం బయట కాదు, సచివాలయం లోపల తెలంగాణ తల్లి విగ్రహాన్ని ప్రతిష్ఠించే బాధ్యత నేను మా మిత్రుడు భట్టి విక్రమార్క గారు తీసుకుంటాం.
జమ్మూ కాశ్మీర్లోని బారాముల్లాలో భూకంపం సంభవించింది. ఈ రోజు ఉదయం ఒక్కసారిగా భూమి కంపించింది. రిక్టారు స్కేల్పై భూకంప తీవ్రత 4.9గా నమోదైంది. అంతర్జాతీయ సంస్థ బ్రాక్ ప్రతినిధులతో సచివాలయంలో మంత్రి సీతక్క సమావేశమయ్యారు. పలు దేశాల్లో గ్రామీణ ప్రాంతాల్లో పేదరిక నిర్మూలన కోసం బ్రాక్ సంస్థ పనిచేస్తుంది. మారుమూల ప్రాంతాల్లో విద్య, వైద్యం, ఉపాధి కల్పన వంటి రంగాల్లో బ్రాక్ పనిచేస్తుంది. తెలంగాణ ప్రభుత్వంతో కలిసి పనిచేసేందుకు బ్రాక్ ప్రతినిధులు సంసిద్ధత వ్యక్తం చేశారు. తెలంగాణ మారుమూల ప్రాంతాల్లో ప్రజల స్థితిగతులను, అమలవుతున్న సంక్షేమ పథకాల తీరును క్షేత్రస్థాయిలో బ్రాక్ అధ్యయనం చేసింది. వివరాలను మంత్రి సీతక్కకి పవర్ పాయింట్ ప్రజెంటేషన్ ద్వారా బ్రాక్ ప్రతినిధులు వివరించారు.
జగన్ రెడ్డి నీ మూర్ఖ దరిద్రగొట్టు పాలన దుష్పరిణామాలు ప్రపంచవ్యాప్తంగా ఏపీ బ్రాండ్ ఇమేజ్ని ఎంత దారుణంగా దెబ్బతీశాయో జపాన్ కంపెనీల అసోసియేషన్ ప్రెసిడెంట్ చెప్తున్నారని సీఎం నారా చంద్రబాబు నాయుడు చెప్పారు. జగన్ రెడ్డి అసమర్థత, అవినీతి పాలనతో ఏపీ బ్రాండ్ ఇమేజ్ ఎలా దెబ్బతిందో చూడండి అని పేర్కొన్నారు. కంపెనీలకు ఇవ్వాల్సిన ఇన్సెంటివ్లు కూడా దోచేశావా దొంగ జగన్ అంటూ చంద్రబాబు మండిపడ్డారు.
And there are also some more issue which affect our financial stability, disrupt business operations, and hamper productivity. Due to time constraints, I will not go into the detail today, but we have prepared later, and I would like to be happy if you would accept that I will pass it, your Excellency Secretary, it later.
కొత్తగూడలో రాజీవ్ గాంధీ జయంతి వేడుకలను కాంగ్రెస్ నాయకులు, కార్యకర్తలు ఘనంగా జరుపుకున్నారు. దేశ ప్రధానిగా స్వర్గీయ రాజీవ్ గాంధీ ఎన్నో సంక్షేమ పథకాలు తీసుకువచ్చి బడుగు బలహీన వర్గాలకు పెద్దపీట వేసిన ఘనత రాజీవ్ గాంధీదని కొత్తగూడ కాంగ్రెస్ మండల అధ్యక్షులు వజ్జ సారయ్య అన్నారు. తెలంగాణ సంస్కృతి సంప్రదాయాలు ప్రతిబింబించేలా దసరా పండుగ సందర్భంలో నిర్వహిస్తున్న అలయ్ బలయ్ కార్యక్రమానికి హాజరు కావాలని హర్యానా గవర్నర్ బండారు దత్తాత్రేయ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డిని కలిసి ఆహ్వానం అందజేశారు. అలయ్ బలయ్ కార్యక్రమాన్ని ఈ ఏడాది అక్టోబర్ 13న నాంపల్లి ఎగ్జిబిషన్ గ్రౌండ్లో నిర్వహిస్తున్నట్టు ఫౌండేషన్ చైర్పర్సన్ విజయలక్ష్మి తెలిపారు.